హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Naresh kunja యూట్యూబ్ ఛానల్. ఈరోజు బిగ్ బాస్లోకి వచ్చేస్తే మనకి ఈరోజు పాయింట్స్ వచ్చేసి ఒక 3 పాయింట్స్ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. మెయిన్ ఏంటంటే క్యాప్టెన్సీ టాస్క్ ఒకటి ఈరోజు జరిగింది. ఆ క్యాప్టెన్సీ టాస్క్ ఎలా జరిగింది, ఆ రూల్స్ ఏంటి, తర్వాత ఎవరు గెలిచారు అని చెప్పేసి అదొక విషయం మాట్లాడాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి నిన్నటి ఎపిసోడ్లో జరిగినప్పుడు మనకు యాపిల్స్లో ఒక్కొక్కరికి, అంటే నిన్న మొన్న ఎపిసోడ్లో మనకి యాపిల్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సీడ్స్ వచ్చినాయి కదా. ఆ సీడ్స్లో రెడ్ సీడ్స్ వచ్చిన వాళ్ళకి ఒక పవర్ వచ్చింది. ఆ పవర్ ఏంటనేది దాని గురించి కూడా డిస్కషన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఒక చిన్న టాస్క్ అంటే ఎవరి పొజిషన్ ఏంటి అని చెప్పేసి కొత్తగా వచ్చిన దివ్య, నిన్న దివ్య వచ్చేసి ఇంట్లోకి వచ్చింది కదా, ఆమెను బిగ్ బాస్ ఎవరికి ఏ పొజిషన్ ఇస్తామని చెప్పేసి అడిగితే ఒక్కొక్కరికి ఒక్కొక్క పొజిషన్ ఇచ్చింది. ఎవరికి ఏ పొజిషన్ ఇచ్చేసింది అని చెప్పేసి దాని గురించి ఒకటి మాట్లాడదాం. ఈ 4 పాయింట్లే. తర్వాత దివ్య కూడా చాలా బాగా క్లారిటీగా ఉంది, క్లియర్గా ఉంది అని చెప్పేసి అనిపించింది. ఇంకా అయితే ఎమోషన్ అంటే బయట నుంచి వచ్చింది కాబట్టి అంత ఎమోషన్ లేదు. ఎమోషన్ వచ్చిన తర్వాత కొంచెం బ్లాక్ అయిపోయింది. చూద్దాం, అది ఇప్పుడైతే ప్రజెంట్ బాగానే ఉంది. వన్ డేనే కదా, దానికి జడ్జ్ చేయలేం. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఆల్రెడీ నిన్న ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మన దివ్య లోపలికి ఎంటర్ అయిన తర్వాత వీళ్ళు డిస్కషన్ చేస్తూ ఉంటారు, ఇది మేకప్ కిట్ ఎలా లేపేయాలని చెప్పేసి. శ్రీజ సంజన మెయిన్ అంటే హెడ్ దానికి సంజన లేపేయడంలో మెయిన్ ఇంపార్టెంట్ రోల్ వహించేది సంజన గారు. సంజన ఎట్లా లేపేద్దామని చెప్పేసి ఆల్రెడీ నిన్న మాట్లాడారు. అదే విషయాన్ని ఈరోజు లేపేయాలని మళ్ళీ ఎట్లా ప్లాన్ చేస్తారు, ఆమె వేరే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మనం లేపేయాలని చెప్పేసి వాళ్ళు కొంచెం డిస్కషన్ చేస్తారు శ్రీజ వీళ్ళందరూ. అదొక పాయింట్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు యాక్చువల్లీ మేకప్ కిట్టే ప్లాన్ చేస్తారు లేపేద్దామని చెప్పేసి. కాకపోతే ఇక్కడికి వచ్చేసి మొత్తం క్లాత్స్ అన్ని లేపేయాలని చెప్పేసి శ్రీజ ఉన్న వీళ్ళిద్దరు డిస్కషన్ చేస్తూ ఉంటారు సంజన. అదేవిధంగా పోయి ఎవరు లేనప్పుడు పోయి లేపేస్తారు. శ్రీజ ఉన్న సంజన బాల్ చైర్లో మొత్తం ప్యాక్ చేస్తారు బట్టలు మొత్తం, ఎవరు మన సంజన ఉన్న తర్వాత శ్రీజ. అయితే ఇక్కడ ఏంటంటే ఇమ్ము కూడా తెలుసు నైట్ మేకప్ కిట్ అని చెప్పేసి లేపేద్దామని చెప్పేసి ఆ డిస్కషన్లో ఇమాన్యుల్ ఉన్నాడు, తర్వాత ప్రియ కూడా ఉంది. ప్రియని కూడా అడుగుతారు అని చెప్పేస్తే నువ్వే లేపేయాలి, ఆ రూమ్లో టెనెంట్స్ రూమ్లో ఉండేది నువ్వే కదా అని చెప్పేసి ఆమెను అడుగుతారు. ఇక్కడైతే ఆ రూమ్లో ఆమె కనిపించలేదు, శ్రీజ ఉన్న వీళ్ళ సంజన మాత్రమే లేపినట్టు కనిపించింది. తర్వాత మధ్యలో వచ్చేసి ఇమాన్యుల్ వస్తాడు, చూస్తాడు, అంటే ఏం దాశారని చెప్పేసి అడుగుతాడు. అంటే ఆయన దృష్టిలో నిన్న ఆల్రెడీ మేకప్ కిట్ తీద్దామని చెప్పేసి అనుకున్నారు కదా, అదే తీసిండ్రు కావచ్చేమని చెప్పేసి ఏం తీశారని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ప్యాక్ చేస్తూ ఉంటారు. అప్పటికి జిప్పు పెడతా ఉంటారు బాల్ అంటే మన సిట్టింగ్ బాల్ ఉంటుంది కదా, ఆ బాల్. తర్వాత రామ్ కూడా వచ్చేస్తాడు, నన్ను ఇరికిచ్చారంటే అసలు నాకే ఇందులో ఏం జరుగుతుందో నాకు తెలియదని ఒక అంటే నువ్వు నోరు మెదిపావనుకో నీకు అయిపోయింది అని చెప్పేసి అని రాముని అంటది. అంటే కొంచెం ఒక బెదిరింపు చర్య లాంటిది. ఎందుకంటే ఈ బెదిరింపు చర్య లాంటిది అని ఎందుకు చెప్తున్నా అంటే నెక్స్ట్ జరగబోయే దాంట్లో ఈ పాయింట్ మెన్షన్ అవుతుంది రాము విషయంలో, అందుకే ఈ పాయింట్ చెప్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇది అయిపోయింది, ఆటోమేటిక్గా దాచేస్తారు, అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దివ్య వస్తుంది కదా మనకి కొత్తగా ఇంట్లోకి వస్తే, ఆమెని బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్ చేస్తాడు. ఏంటంటే నువ్వు ఎవరెవరు ఏ పాయింట్లు అంటే ఎవరెవరు ఏ స్టేజ్లో ఉన్నారు అంటే మొత్తం 13 నెంబర్స్ ఇస్తాడు. నెంబర్స్ ఇచ్చి ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారని నీ దృష్టిలో అనుకుంటున్నావు అని చెప్పేసి పాయింట్స్ వైజ్గా నువ్వు ఆ పాయింట్స్లో వాళ్ళని నిల్చోబెట్టు అని అంటే వాళ్ళు నిల్చోవాలి, ఆ పాయింట్స్ ప్రకారం వాళ్ళని పెట్టు అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తే అసలు నాకైతే హైలైట్. మనం ఇక్కడ బయట ప్రేక్షకులు ఎలా అయితే ఫీల్ అవుతుండ్రో, నువ్వు చేసేది ఇది రాంగ్, కళ్యాణ్ కనిపించట్లేదు, మొత్తం పులిహార కలుపుల్లో ఉన్నాడు అంటే కనిపించట్లేదు, పులిహార కలుపుడు అని చెప్పేసి ప్రియ మన దివ్య చెప్పలేదులే కానీ ఆల్మోస్ట్ చెప్పినట్టే అయింది. ఎందుకంటే నువ్వు అసలు కనిపించట్లేదు, గేమ్ ఆడట్లేదు. తర్వాత హరీష్ ప్రాబ్లం ఏందో చెప్పింది, తర్వాత శ్రీజ గురించి చెప్పింది, ఫ్లోరా గురించి డైరెక్ట్ చెప్పింది. మొత్తం అందరి గురించి చెప్దాం ఒక పాయింట్ ఫటాఫట్ చెప్పేస్తా. ఫ్లోరా గురించి మీరు అసలు కనిపించట్లేదు, అసలు మీరు ఉన్నారా లేరా అంటే మనం కూడా గత 2 వారాల నుంచి చెప్తాం, మీరు ఉన్నారా లేరా ఆ పాయింట్ అసలు మీరు అసలు ఉన్నట్టే కూడా తెలియదు, గేమ్ కూడా సరిగా ఆడట్లేదు, నేను అందుకే 13లో పెట్టానని చెప్పేసి ఫ్లోరాని పెడుతుంది. 12 వచ్చేసి రాముని కూడా సేమ్, నువ్వు కూడా కామ్గా ఉంటావు, సైలెంట్గా ఉంటావు, ఇన్నోసెంట్గా అంత మంచివాడివే, కాకపోతే గేమ్ అప్పుడు నువ్వు ఆ రోజు గివ్ అప్ చేసినావు, అది నాకు నచ్చలేదు, ఆ విషయంలో నిన్ను 12 పెడుతున్నా అని చెప్పేసి 12 పెడుతుంది. 11 వచ్చేసి మనం పవన్ కళ్యాణ్ని పెడుతుంది. పవన్ కళ్యాణ్ సేమ్ పాయింట్ మనం ఇందాక ఇక పులిహార కలుపుడు ఆయన ఓన్లీ లేడీ మన ఈ అమ్మాయిలతోటే ఉండడం, వాళ్ళని ఓదార్పు యాత్ర జరుగుతుంది అయింది. ఈ వారం మొత్తం ఓదార్పు యాత్రే. ప్రియా ఏడిసినా ఓదార్పు యాత్రే, శ్రీజ ఏడిసినా ఓదార్పు యాత్రే, తనుజ ఏడిసిన ఓదార్పు యాత్రే, ఈవెన్ రీతు ఏడిసిన ఓదార్పు యాత్ర. రీతుకి అయితే పవన్ ఉన్నాడు కానీ మళ్ళీ ఈ రీతుకి ఇద్దరు ఉన్నారు అనమాట ఓదార్పు యాత్ర. ఈయన ఓదార్పు యాత్రలో తిరుగుతున్నాడు మొత్తం ఎవరు పవన్ కళ్యాణ్. అదే పాయింట్ నువ్వు కనిపించట్లేదు, నీ గేమ్ ఆడినట్టు అసలు నాకు కనిపించలేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ పాయింట్ చెప్పింది. అది వచ్చేసి 11. 10 వచ్చేసి శ్రీజ పాయింట్ చెప్పింది. సేమ్ నువ్వు ఒక పాయింట్ పట్టుకున్నావు అంటే అది నీ వల్లనే గొడవ అట్మాస్ఫియర్ అయింది, కానీ దాన్ని అక్కడికి వదిలేస్తా, నేను క్లియర్ చేసేస్తా అని చెప్పేసి చూడు, దాన్ని పొడిగించాలని చెప్పి చూస్తావు, అందుకే నీకు 10th point, నువ్వు 10th పాయింట్లో ఉన్నావు అని చెప్పేసి చెప్పింది. 9th వచ్చేసి హరీష్ చెప్పింది. సేమ్ తనది నీది సేమ్, అక్కడికి అయిపోయేదాన్ని క్లోజ్ చేసేదాన్ని అక్కడ ఇంకా కంటిన్యూషన్ చేస్తారు కొంచెం. అది మాత్రం మీరు అగ్ని పరీక్ష టైంలో ఎలా ఉన్నారో అలా లేరని నాకు అనిపిస్తుంది. అగ్ని పరీక్షలో ఏదైనా పాయింట్ ఉంటే మీతో మాట్లాడాలి, మీతో డిస్కషన్ చేయాలంటే భయపడే వాళ్ళం. ఇప్పుడు ఈ 2 వీక్స్ నుంచి కొంచెం డల్ అయినట్టు అనిపించిందండి. వీళ్ళందరూ చెప్పిన దాన్ని కూడా ఎవరు ఒక ఆన్సర్ కూడా చెప్పరు, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. 9th 8th వచ్చేసి మనం ఎయిత్ వచ్చేసి ప్రియా అని పెడుతుంది. ప్రియాని కూడా నువ్వు అక్కడ నాకు సేమ్ ఈమె కూడా అగ్ని పరీక్షలో ఉన్నప్పుడు నువ్వు చాలా బాగా అన్నావు, కానీ ఇక్కడికి వచ్చినాక ఫుడ్ మానిటర్ అయినాక నీ స్టాండ్ నువ్వు తీసుకోవట్లేదు అనిపిస్తుంది. పక్కన వాళ్ళ మీద ఆధారపడుతున్నావు, వాళ్ళు ఏం చెప్తే దాని గురించి నువ్వు ఆలోచించి వాళ్ళ సపోర్ట్ తీసుకొని నువ్వు ముందుకెళ్తున్నావు తప్ప నీ ఒపీనియన్ నీ స్టాండ్ అనేది నీకు లేదని చెప్పేసి ప్రియా గురించి చెప్తుంది. నైన్త్ వచ్చి ఎయిత్, సెవెంత్ వచ్చేసి మన రీతు. రీతు గురించి సేమ్, నువ్వు ఒకరిని గెలిపించడం కోసం నువ్వు ఇంకొకరిని ఓడగొట్టినావు. ఆ విషయంలో అది రాంగ్ గేమ్ అనిపించింది. అంటే నువ్వు ఆ విషయం నాకు నచ్చలేదు. ఒకరు గెలిపించడానికి అంటే కావాలని ఓడగొట్టినట్టు అనిపించింది. ఒకరిని గెలిపించాలని కంపల్సరీ గెలిపించాలని చెప్పేసి ఓడగొట్టినట్టు అనిపించింది. ఆ విషయం నాకు నచ్చలేదని చెప్పేసి రీతుని. సిక్స్త్ వచ్చేసి మన సుమన్ శెట్టిని. సేమ్ గేమ్ బాగానే ఆడుతున్నావు, అన్ని బాగానే ఉన్నాయి, మధ్య మధ్యలో కనిపించలేదు. నా దృష్టిలో, ఈ దివ్య దృష్టిలో కాదు కానీ నా దృష్టిలో చెప్తున్నా, ఆల్మోస్ట్ సేమ్ ఫ్లోరా ఉన్న సుమన్ శెట్టి సేమ్. కొంచెం ఈ మధ్యనే కనిపిస్తుండే, ఒక తనుజ వల్లనే కనిపిస్తుండని నేను అనుకుంటున్నా. కొంచెం తనుజకున్న వీళ్ళిద్దరు కొన్ని ఎపిసోడ్స్ చేస్తాను కదా, అట్లా చిన్న లవ్ స్టోరీ టైపు ఇమాన్యుల్ సెట్ చేసి కొంచెం గేమ్ టాస్క్ టైపు కొంచెం చేస్తాడు. ఆ విషయంలో సుమన్ శెట్టి కూడా కనిపిస్తుండు, కానీ లేకుంటే లేదు డొల్ల మొత్తం. అయితే నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ వచ్చేసి దివ్య తనుజకి ఇచ్చింది. అంతా నైస్ బాగుంది, నీ గేమ్ బాగుంది, నీ బిహేవియర్ బాగుంది, అన్నీ బాగున్నాయి అని చెప్పేసి చెప్పింది. బిహేవియర్ ఏమనే వరకు ఆమెకు మనసు వెలిగిపోయింది, బిహేవియర్ బాగుందని. ఎందుకంటే హరీష్ ఒక ఎపిసోడ్లో బిహేవియర్ ఏం బాగలేదని చెప్పేసి ఒక గేమ్లో చెప్తాడు, ఏది మన నామినేషన్ టైంలో చెప్తాడు. ఆమెకి అది కొంచెం లింక్ అయినట్టుంది, కొంచెం హ్యాపీ ముఖం పెట్టింది. ఫిఫ్త్ వచ్చేసి. ఫోర్త్ వచ్చేసి డెమన్ పవన్. నీ గేమ్ బాగుంది, నువ్వు రెండు ఫస్ట్ సారి ఇది కరెక్ట్ కాదు గేమ్ అని చెప్పేసి నాకు సార్ చెప్పేసి ఈ గేమ్ రద్దు చేస్తున్నాం అని చెప్పేసి క్యాప్టెన్సీ రద్దు చేస్తున్నాం అన్నప్పుడు యాక్సెప్ట్ చేసి స్వతహా గెలుస్తా అని చెప్పేసి మళ్ళీ క్యాప్టెన్సీ టాస్క్లో పోరాడి గెలిచినావు. ఆ స్పిరిట్ బాగుంది, అంత నువ్వు గెలుస్తావు అన్న నమ్మకంతో మళ్ళీ ఆ క్యాప్టెన్సీ టాస్క్ని అంటే ఆ క్యాప్టెన్సీని వెనక్కి ఇచ్చేసి మళ్ళీ క్యాప్టెన్గా అయినావు. ఆ స్పిరిట్ బాగుంది, గెలిచావు, నాకు అది బాగా నచ్చింది. కానీ సేవ్ చేసే అవకాశం ఉన్నా కానీ కాదని చెప్పేసి శ్రీజని సేవ్ చేసిన విషయం చాలా బాగా నచ్చింది. నీ గేమ్ నువ్వు ఆడుతున్నావు అని చెప్పేసి మన డెమన్ పవన్ ఫోర్త్కి ఇస్తుంది. థర్డ్ వచ్చేసి సంజనాకి ఇస్తుంది. ఇవన్నీ కొంచెం నీ గేమ్ బాగుంది, ఎంటర్టైన్మెంట్ బాగుంది, ఇంట్లో సందడి సందడిగా ఉంటావు, ఆ విషయంలో హ్యాపీగా ఉంది నువ్వు, కానీ నీ విషయంలో జాగ్రత్తగా ఉండాలని నేను అనుకుంటున్నా అని చెప్పేసి ఆమె గురించి చెప్తుంది. సెకండ్ వచ్చేసి ఇమాన్యుల్, నువ్వు ఇప్పటి వరకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ గేమ్స్ పరంగా కానీ తర్వాత కామెడీ పరంగా కానీ ఏదైనా మంచితనంలో అన్ని విషయాల్లో సూపర్ అనిపించింది అని చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి భరణి. నువ్వు ఇంచుమించు నాలాగే నీలాగే నేను ఆలోచిస్తా, నాలాగే మీకు కూడా సేమ్ ఆలోచనలు ఉన్నాయని మీ గేమ్ చూస్తే అర్థమైంది. మాట్లాడే అవకాశం ఉన్నా కానీ ఎక్కడి వరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, మన హద్దు ఏంటి అని చెప్పేసి మీకు పూర్తి ఐడియా ఉందని నేను అనుకుంటున్నా, అందుకే మీకు నెంబర్ 1 ఇస్తున్నా అని చెప్పేసి ఈ పొజిషన్స్ పెడుతుంది వీళ్ళు. తర్వాత వచ్చేసి భరణి, ఇమాన్యుల్, సుమన్ శెట్టి అంటే టెనెంట్స్ అనేటోళ్ళు 13, 12, 9, 10లో ఉన్నారు. కానీ నువ్వు మాత్రం 6th ఆ పొజిషన్లో ఉన్నావు అంటే గ్రేట్, నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, మామూలుడి కాదు సుమనన్న అని చెప్పేసి ఇమాన్యుల్ కూడా అంటారు. ఇది ఆమె ఇచ్చిన పొజిషన్స్ అంటే ఆల్మోస్ట్ సేమ్ చెప్పింది. ఆమె చెప్పిన పాయింట్స్ మనం బయట ప్రేక్షకులు, సగటు ప్రేక్షకుడు ఏమనుకుంటుండో అవే పాయింట్స్ చెప్పింది. ఎగ్జాక్ట్లీ చెప్పింది, ఎవ్వరికి కూడా వేరే పాయింట్స్ తీసుకొచ్చి చెప్పలేదు, ఎగ్జాక్ట్లీ చెప్పింది. అంటే మ్యానిపులేట్ కొందరు చెప్పొచ్చు, మళ్ళీ నన్ను ఓటింగ్లో మళ్ళీ నామినేషన్ చేస్తారు కావచ్చు, నామినేషన్ చేస్తే నాకు ఇబ్బంది, నేను వాళ్ళ గురించి పూర్తిగా ఎందుకు చెప్పాలి, నేను ఒకవేళ మొత్తం చెప్తే వాళ్ళకి తెలిసి వాళ్ళు గేమ్ మార్చుకుంటారేమని చెప్పేసి ఏమనుకోలేదు, మొత్తం ఉన్నది కుల్లా కుల్లా చెప్పేసింది. అయితే ఈ గ్యాప్లోనే క్యాప్టెన్సీ టాస్క్ అనౌన్స్ చేస్తాడు బిగ్ బాస్. అయితే ఇక్కడ దివ్య ఎవరినైతే ఏడుగురిని టాప్ 7లో నిల్చోబెట్టిందో వీళ్ళందరూ క్యాప్టెన్సీ కంటెండర్స్ గా ఎన్ని అర్హులు అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ తర్వాత బిగ్ బాస్ ఒకటి అనౌన్స్ చేస్తాడు, ఏడుగురు క్యాప్టెన్సీ కంటెండర్స్ అర్హులే, కానీ ఈ అర్హుల్లో ఐదుగురు మాత్రమే క్యాప్టెన్ గేమ్ ఆడడానికి మాత్రమే అర్హులు. వాళ్ళెవరు దివ్య నిర్ణయిస్తుంది, దాని ప్రకారమే ఈ ఎవరైతే ఐదుగురు ఉన్నారో ఐదుగురు మాత్రమే క్యాప్టెన్సీ టాస్క్ ఆడాలని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. ఐదుగురులో దివ్య నీ పేరు కూడా ఎంచుకోవచ్చు అని చెప్పేస్తే దివ్య ఫస్ట్ వచ్చి తన పేరే ఎంచుకుంటది. ఎందుకంటే ఆబ్వియస్లీ ఎవరైనా కానీ తన పేరు ఇప్పుడు గేమ్ ఆడాలి అంటే ముందు మనకు వచ్చిన అవకాశాన్ని నేను ఆడనని చెప్పేసి నేను ఈ రోజే వచ్చా, నేను ఆడను, ముందు నుంచి మీరున్నారు మీరు ఆడండి అని చెప్పేసి కాదు, ఆమె నిర్ణయం కరెక్టే. ఈ రోజు వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ ఆమెకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటారు కాబట్టి ఆమెకు వచ్చిన అవకాశాన్ని తీసుకుంది. నేను ఫస్ట్ నా పేరే చెప్పుకుంటున్నా అని చెప్పేసి చెప్పింది. తర్వాత భరణి ఇమాన్యుల్ని సెలెక్ట్ చేస్తుంది, తర్వాత భరణిని సెలెక్ట్ చేస్తుంది, తనుజ, తర్వాత సుమన్ శెట్టి, వీళ్ళ నలుగురుతో పాటు దివ్య, మొత్తం ఐదుగురిని సెలెక్ట్ చేస్తుంది. రీతు క్వశ్చన్ అడిగింది, నేను ఎందుకు కాదు, మేమెందుకు కాదు అని చెప్పేస్తే, నువ్వు గేమ్లో ఉంటే నన్ను తోయడానికి ఫస్ట్ తోసేస్తావు, ఇక్కడ ఉన్న ఇప్పుడు నేను ఎంచుకున్న మిగతా సభ్యులు ఆమెను తొయ్యాలనా వద్దా, గేముల నుంచి ఉంచాలనా వద్దా అని చెప్పేసి ఒక 30 సెకండ్స్ అయినా ఆలోచిస్తారు. మీరు నువ్వు మాత్రం ఒక సెకండ్ కూడా ఆలోచించేయాలని చూస్తావు అని చెప్పేసి, అంటే నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి అంటే, సేఫ్ గేమ్ అంటే అవును మరి నేను క్యాప్టెన్ అవ్వాలి అని నేను అనుకుంటున్నా, ఎండ్ ఆఫ్ the day నేను క్యాప్టెన్ అవ్వాలి అనుకుంటా కాబట్టి నేను ఎవరైతే నాకు పోటీని ఎవరో వాళ్ళు ఉండొద్దని చెప్పేసి నేను గేమ్లో అనుకుంటా, అదే విధంగా నువ్వు వద్దనుకుంటున్నా అని చెప్పేసి రీతుకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. వీళ్ళు ఎందుకు డెమోన్ పవన్ తర్వాత సంజన ఎందుకు వద్దు అని చెప్పేసి వాళ్ళు అడగరు, ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. వీళ్ళని ఎందుకు వద్దంటే ఆల్రెడీ క్యాప్టెన్సీ చేశారు ఇద్దరు, ఫస్ట్ క్యాప్టెన్సీ వచ్చేసి సంజన, సెకండ్ క్యాప్టెన్సీ వచ్చేసి డెమన్ పవన్ చేసారు. వాళ్ళిద్దరిలో క్యాప్టెన్సీ హార్మనీ అంత బాగాలేదు, హౌస్ హార్మనీ అంత బాగాలేదు అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తే అది వాస్తవమే. ఎందుకంటే మన డెమన్ పవన్ ఏమో రీతు చుట్టూ తిరుగుకుంటూనే ఉన్నాడు, ఆమె ఏ రూమ్, ఆమె బెడ్రూమ్ పోతే బెడ్రూమ్, కిచెన్ లాగా పోతే కిచెన్, ఆమె గిన్నెలు తోమితే గిన్నెలు తోమడం, బట్టలు ఉతికే దగ్గర ఉంటుంది, ఈయన అక్కడే ఉంటాడు. మరి ఈయన క్యాప్టెన్సీ ఎక్కడ చేస్తాడు?
ఈ వారం ఆయన క్యాప్టెన్సీ బాగుందా లేదా అని చెప్పేసి ఏమైనా బోర్డులు లేపే ప్రోగ్రామ్ మాత్రం ఇదివరకు లాగా ఉంటే మాత్రం ఆయనకి మొత్తం కిందకే తిరుగుతాయి బోర్డులన్నీ. ఇక సంజన విషయం గురించి చెప్పాలంటే ఆమె ఒక పాయింట్ చెప్పింది, మీరు క్యాప్టెన్ అయి ఉండి మీరు అన్ని దొంగతనాలు చేయడం, కూల్ డ్రింక్స్ దొంగతనాలు చేయడం, ఫ్రూట్స్ దొంగతనాలు చేయడం, దానివల్ల మీ హార్మోని కొంచెం ఖరాబ్ అయింది. అది మీకే ఎంజాయ్మెంట్ కావచ్చు, కానీ మిగతా సభ్యులకు అట్లా ఉండకపోవచ్చు కదా, అది మాకు నచ్చలేదు అని చెప్పేసి వాళ్ళని కరాఖండిగా చెప్పేస్తారు. ఈ విషయంలో మాత్రం దివ్య వచ్చిన అంటే ఎంతైనా బెరుకు కొంచెం, వీళ్ళు ఆల్రెడీ 20 డేస్ నుంచి నాకంటే ముందు నుంచి హౌస్ లో ఉంటున్నారు, కొంచెమైనా బెరుకుతాం అని ఆ భయం అనేది ఏం లేకుండా ఓపెన్ గా తన మనసులో ఏముందో ప్రేక్షకులు ఏమనుకుంటారో యాజ్ it చెప్పేసింది. ఆ విషయంలో అయితే 100కు 100 మార్కులు వేయచ్చు దివ్యకి. నెక్స్ట్ రానున్న రోజులు ఎట్లుంటుందో తెలియదు, కానీ ఈ విషయంలో మాత్రం పక్కా face to face answer clarity చెప్పేసింది. నిన్న కూడా పులిహార విషయంలో కూడా కొన్ని చెప్పింది ఆ పాయింట్స్, ఎందుకంటే ఓపెన్ గా చెప్పరు జనరల్ గా, కానీ చెప్పేసింది. కాబట్టి ఇట్లా టు బి ఫ్రాంక్ ఉంటే మాత్రం ఓట్స్ కంపల్సరీ పడతాయి ఎవరికైనా అంతే, ఆనెస్ట్గా ఉండాలి. ఇప్పుడు తనుజ కానీ, ఇమాన్యుల్ కానీ, భరణి కానీ వాళ్ళు ఎట్లుంటారో వాళ్ళకి ఓటింగ్ ఎలా ఉందో ఆ విధంగా మాత్రం పడతాయి. కాకపోతే చూడాలి ఇంకా కొంచెం ఫ్యూ వీక్స్ చూస్తే కానీ అప్పుడు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బట్టలు మిస్సింగ్ విషయంలో దివ్యాకి చిన్న డౌట్ వస్తుంది, సంజన తీసిందని. ఎట్లా, ఎందుకంటే బయట నుంచి మొత్తం చూస్తూనే ఉంది ఎవరు ఏం తీస్తాను అని చెప్పేసి ఆమెకి ఫుల్ క్లారిటీ ఉంది, ఆమె తీసి ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ సంజన గారు నా బట్టలు ఎక్కడ అని చెప్పేసి అని అడిగింది. నాకేం తెలుసు, నేను ఎందుకు తీస్తా, ఇంట్లో ఏదో ఏం పోయినా నన్నే అడుగుతారని చెప్పేసి ఉంటది. కళ్యాణ్ వచ్చి కొంచెం హింట్ ఇస్తాడు. తర్వాత క్యాప్టెన్కి వెళ్ళి చెప్పింది ఎవరు, దివ్య వచ్చేసి నా బట్టలు మిస్సింగ్ అయినాయి, అవి వీకెండ్ బట్టలు, ఏదో నార్మల్ డేస్ అయితే ఏదో అనుకోవడానికి అడ్జస్ట్ అయితే, కానీ నేను వీకెండ్ కోసం తీసుకొని వచ్చినాయి అని చెప్పేసి ఆమె మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్ వచ్చేసి పలానా దాంట్లో ఉన్నాయి అని చెప్పేసి తీసుకొని వెళ్తాడు. ఈ లోపే హరీష్ వచ్చేసి తీస్తుంటాడు ఆ బట్టలు తీస్తుంటాడు. చిన్న డౌట్ వచ్చింది, ఇందులో పెట్టారేమో, నేను చూసాను, నాకు లైట్గా అనిపించింది, నేను తీసాను చూసానని చెప్పేస్తే అంటది, ఎందుకు ఇంత మంచి బట్టలు, ఎందుకు ఇలాంటి బట్టల్ని చీప్ ట్రిక్స్ చేయటం, ఇట్లా చేయటం నాకు నచ్చదు, ఇట్లా చేయటం అని చెప్పేసి హరి చెప్తుంది. ఇలాంటి చిల్లర పనులు చేస్తే నాకు అసలు నచ్చదు అని చెప్పేసి బట్టలు తీస్తూ అంటుంటాడు. మీద రీతు వీళ్ళందరూ కలిసి బట్టలు తీస్తూ ఉంటారు. తీస్తూ చిన్న డిస్కషన్ అయింది. అంటే హరీష్దే తప్పు ఇక్కడ, ఎందుకంటే ఏమంటదంటే ఇన్ని బట్టలు ఇందులో పెట్టారు అంటే ఒక్కరు పెట్టుండరు అని చెప్పేసి అయితే రీతు అభిప్రాయం. అంటే తను చెప్తా ఉంటుంది ఇన్ని బట్టలు ఒక్కరు పెట్టరు ఇందులో అని చెప్పేసి చెప్తా ఉంటుంది. అయితే నువ్వెట్లా చెప్తావు రీతు, నువ్వు చూసావా అని చెప్పేసి అని అంటుంది. మరి ఈయన చూశాడా? మరి ఈయన చూస్తే ఈయన చెప్పాలి, ఈయన చూడలేదు, ఆమె చూడనప్పుడు వాళ్ళ అభిప్రాయం ఆమె అభిప్రాయం చెప్తాంది. ఇన్ని బట్టలు కాబట్టి ఇందులో ఒక్కరు పెట్టడం కుదరదు, ఇద్దరు పెట్టిండ్రో ముగ్గురు పెట్టిండ్రో అని ఆమె అభిప్రాయం చెప్తే నువ్వు చూసావా అని చెప్పేసి హరీష్ వచ్చేసి రీతుని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ప్రతి దాంట్లో తలదూర్చడం అనవసరం, ఎవరి అభిప్రాయం వాళ్ళది, అభిప్రాయాన్ని చెప్పడం తప్పు అని అంటే మాత్రం హరీష్ ఈ విషయంలో తప్పు అనుకోవాలి. అక్కడి వరకు అది ఆ విషయం క్లోజ్ అయింది, ఆ బట్టలన్నీ తీసేస్తారు.
అయితే దీనికి ముందే ఒక విషయం జరిగింది. మన దివ్య వచ్చేసి ప్రియాని అడిగింది, ఆమెతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను హింట్ ఇస్తూనే ఉన్నానని చెప్పేసి. ఇది ప్రియా అంటది. ప్రియా అంటది ఎవరు పెట్టారు ఎవరు పెట్టారు అంటే సంజన శ్రీజ అని అంటే ఇంకా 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 అంటే ఇమాన్యుల్ భరణి ఉండడు, భరణి ఉండి ఇమాన్యుల్ ఇట్లా చేస్తారని నేను అనుకోలే. ఇలాంటి విషయాల్లో అంటే ఫుల్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నట్టుంది. అంటే ఇలాంటి పని చేస్తాడు, దాయడం, మళ్ళీ బట్టలు ఇంకా చిన్న చిన్నవి దాయడం అంటే వేరే విషయం, కానీ బట్టలు కూడా దాయడం ఇట్లా చేస్తారని నేను అనుకోలే. ఇట్లాంటి విషయాల్లో తలదూర్చింది అని చెప్పేసి ఏంటి అని కొంచెం అనుకుంటాడు. ఒకవేళ దాని గురించి డిస్కషన్ చేసిండేమో, ఇలాంటి విషయాలు నువ్వు ఎందుకున్నావు, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అని చెప్పేసి ఇమాన్యుల్ అన్నాడే. మనకి ఎపిసోడ్లో చూపెట్టలేదు. ఇమాన్యుల్ దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. నేనైతే నాకు తీద్దాం అనుకున్నది అయితే నిజం, కాకపోతే మేము మేకప్ కిట్ తీద్దాం అనుకున్నది మాత్రం నిజం. మేకప్ కిట్ తీసేసి కొంచెం ఆడుకుందాం అని చెప్పేసి కొంచెం ప్లాన్ వేసారు. అందరి వరకే నాకు తెలుసు. లోపల దాస్తుండ్రు, నేను వెళ్ళే వరకే దాస్తుండ్రు. ఎవరెవరు ఉన్నారంటే నేను ఉన్నా, రాము వెళ్ళి అంటే రాము కూడా ఉన్నాడు. రాము వాడికి ఏం తెలియదు, వాడు నాయనకు వచ్చిండు. అప్పటికి వాళ్ళు దాచేసారు, నేను లోపల ఉన్నాయి. నేను జిప్పు పెడుతుంటే మేకప్ కిట్టే అనుకుని ఏం దాసారని నేను అడిగినా వాళ్ళు ఏం చెప్పలేదు. తర్వాత అవి ఉన్నాయి కదా బాల్స్, చిన్న బాల్స్ అవి లోపటేస్తున్నారు. ఆ టైంలోకి నేను వెళ్ళినా మనకెందుకు అని చెప్పేసి నేను రాముని తీసుకువెళ్ళినా, అంతకు మించి నాకేం తెలియదు అని చెప్పేసి దివ్యకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అది సరే, అది good or not bad, బట్టలు కాబట్టి కొంచెం బ్యాడ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆమె వీకెండ్ కోసం తెచ్చుకున్న బట్టలు కూడా మలిసి మొత్తం ఇలా ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇష్టం వచ్చినట్టు అందులో పెట్టిర్రు. మరి అట్లా చేయడం కరెక్ట్ కాదు. వేరే దాచిపెట్టడం వేరు, ఇది ఆమె రెగ్యులర్గా కానీ తర్వాత వీకెండ్ కోసం తీసుకొచ్చిన బట్టల్ని అట్లా చేయడం కొంచెం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. మనకి నెక్స్ట్ వచ్చేసి క్యాప్టెన్సీ టాస్క్ జరిగింది. ఆ క్యాప్టెన్సీ టాస్క్లో వీళ్ళు ఎలాగో వీళ్ళు ఇందాక డిసైడ్ అయ్యారు ఐదుగురు, ఇమాన్యుల్, తర్వాత భరణి, తనుజ, సుమన్ శెట్టి, తర్వాత కొత్తగా వచ్చిన దివ్య, వీళ్ళ ఐదుగురికి క్యాప్టెన్సీ టాస్క్ జరిగింది. ఈ క్యాప్టెన్సీ టాస్క్ రూల్స్ ఏంటంటే ఒక వెల్ జాకెట్ ఇస్తాడు. ఆ వెల్ జాకెట్ వీళ్ళు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ఈ ఐదుగురు ధరించాలి. ఈ ఐదుగురు ధరిస్తే త్రోవర్స్ ఉంటారు, అంటే విసిరేసేటోళ్ళు. ఈ హౌస్ మేట్స్ అందరూ త్రోవర్స్ గా ఉంటారు. ఆ త్రోవర్స్ విసిరేసిన బాల్ తప్పించుకుంటూ ఆ వెల్ జాకెట్ కి ఆ బాల్స్ అతుక్కోకుండా తప్పించుకోవడమే ఈ గేమ్. ఎవరికైతే చివరి వరకు వెల్ జాకెట్ కి తక్కువ బాల్స్ ఉంటాయో వాళ్ళే విన్నర్ అయినట్టు. అట్లా 4 రౌండ్స్ ఉంటాయి. ఒక్కొక్క రౌండ్ లో ఒక్కొక్కరు ఎవరికైతే ఎక్కువ ఉంటాయో వాళ్ళు ఎలిమినేషన్ అవుతూ వస్తారు. ఇది Bigg Boss rule. Game name వచ్చేసి తప్పిస్తారా గెలిపిస్తారా. ఈ గేమ్ అంతా నార్మల్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇక్కడ ఎవరు సపోర్టర్స్ ఉంటే వాళ్ళే ఎక్కువ గెలుస్తారని చెప్పేసి అనిపించింది. పెద్ద ఇది క్యాప్టెన్సీ టాస్క్ గేమ్ వర్త్ కాదని అనిపించింది. చిన్న గేమ్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఓకే, ఒకరు గెలిచిర్రు, ఎవరు గెలిచినా గెలిచినట్టే. సరే, ప్రీవియస్ ప్రకారం ఆ వ్యక్తి గెలిచిండు కాబట్టి కొంచెం ఆయన ఇంతకు ముందు ఆడిన గేమ్స్ ప్రకారం ఈయన గెలిచినా పర్లేదు అని అనిపించింది. కానీ ఒకవేళ అతను కాకుండా వేరే వాళ్ళు గెలిచింటే మాత్రం పెద్ద విషయం అనిపించేది కాదు. ఎందుకంటే ఇది పెద్ద టాస్క్ అయితే కాదు, ఎవరైతే సపోర్టర్స్ ఉంటారో వాళ్ళే గెలిపిస్తారు ఇక్కడ అనేది క్లియర్గా అర్థమైంది.
ఈ త్రోవర్స్ ఏమో ఈ హౌస్ మేట్స్ ఉంటారు. వీళ్ళు ఫస్ట్ రౌండ్ లో వచ్చేసి మనకు బాల్స్ బాగా వేస్తారు. ఈ ఎవరైనా మనకి ఫస్ట్ రౌండ్ వచ్చేసి దివ్య అవుట్ అయిపోయింది. ఎందుకంటే దివ్యతో ఎవరికి ర్యాంప్ అంత ఏం లేదు. మనం ఇప్పుడే కొత్తగా వచ్చి నువ్వు మమ్మల్ని రూల్ చేస్తావా అని చెప్పేసి క్యాప్టెన్సీగా అని చెప్పేసి అందరు ఆమెకు కొట్టిండ్రు. ఆమెకి 13 బాళ్ళు పడ్డాయి, సుమన్ శెట్టికి 12 పడితే ఫస్ట్ రౌండ్ లోనే దివ్య ఎలిమినేషన్ అయిపోయింది, అవుట్ ఆఫ్ the. ఈ గేమ్ కి వచ్చేసి మనకు కళ్యాణ్ సంచాలక్. ఈ గేమ్ సంచాలక్ అంటే ఈ ప్రియా ఉన్న శ్రీజ వచ్చేసి ఎక్స్పెక్టేషన్ ఎట్లున్నాయంటే ఏదన్నా మిస్టేక్ జరిగితే ఇంకా నీ పని అయిపోయినట్టు. అంటే ప్రతి గేమ్ లో ఎందుకు జరుగుతాయి, కొన్ని రూల్స్ పెట్టుకొని ఆ రూల్స్ అతిక్రమించకపోతే ఏ తప్పు జరగదు. కొన్ని మనకు కనబడని కనబడవు అని చెప్పేసి ఛాన్స్ తీసుకోవాలి. అదే బిగ్ బాస్ ఏం కాదు ఫైనల్ చెప్పు అని చెప్పేసి అని అడిగినప్పుడు నాకైతే కనిపించలేదు, కొంచెం అనిపించింది ఈ పరంగా కాబట్టి ఈ డిసిషన్కి వెళ్తున్నా అంటే రేపు నాకు సార్ వచ్చినా వీడియో చేసినా కానీ మరి నాకు కనిపించలేదు, కానీ బిగ్ బాస్ నన్ను అడిగింది కాకపోతే నాకు కొంచెం ఆ టైంలో నాకు కనిపించింది చెప్పినా అని చెప్పేసి విషయం ఉంటుంది దాన్ని క్లియర్ చేసుకోవడానికి. కాకపోతే సంచాలకు అని అంటే వీళ్ళు నేను చెప్పాను కదా లాస్ట్ 2 వీక్స్ నుంచి నేను చెప్తాను, సంచాలక చేయడానికి కూడా భయపడుతుంది ఎవరు ఈ టెనెంట్స్ గా ఉన్న ఇప్పుడు టెనెంట్స్ గా ఉన్న అప్పటి ఓనర్స్ సంచాలక చేయడానికి కూడా భయపడుతున్నారు. అంత ఘోరంగా ఉంది సంచాలక జాబ్. అంత ఘోరంగా ఉందంటే ఫేవరిజం ఆడకపోతే బాగానే ఉంటుంది, ప్లస్ కొంచెం నిదానంగా గేమ్ చూస్తూ ఉంటే అర్థమవుతుంది. కానీ మీకు నచ్చిన వాళ్ళకి హెల్ప్ చేయడంలో, తర్వాత మీకు నచ్చిన వాళ్ళ కోసం గేమ్ ఆడడంలో ఈ పనిలో ఉంటే మాత్రం నువ్వు గేమ్ ఎక్కడ చూస్తావు? గేమ్ చూడకుండా నువ్వు సంచాలక ఒక నిర్ణయం ఎట్లా చెప్తావు? అది ఈ సంచాలక అని అంటే మీ మెయిన్ అది ఆ పని చేసుకుంటే కరెక్ట్గా చేయొచ్చు. కనబడే కొన్ని యాంగిల్స్ ఉంటే నేను ఇందాక చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోయింది. ఓకే, ఈ సెకండ్ రౌండ్ వచ్చేసి మన సుమన్ శెట్టి ఎక్కువ బాల్స్ అతికిస్తారు, అది ఆ రౌండ్ నుంచి సుమన్ శెట్టి అయిపోతారు. థర్డ్ రౌండ్ అయితే ఇక్కడ ఒక రూల్ మార్చడు బిగ్ బాస్. మీకు మీరు వచ్చేసి థర్డ్ రౌండ్ లో ఎవరైతే త్రోవర్స్ ఉంటారో ఆ బాల్స్ విసిరేసిన బాల్స్ ని మీరు తీసేసుకొని, అంటే ఇట్లా ఇక్కడ అతికింది అనుకో, ఆ బాల్ ని తీసేసి ఈ ఇంకో కంటెండర్ అంటే క్యాప్టెన్సీ కంటెండర్ ఇంకో ఉంటారు. ఇప్పుడు తనుజ ఉందనుకో, తనుజ ఇమాన్యుల్కి అతికించచ్చు వీళ్ళు, అంటే ఎదురెదురు పడి అతికించచ్చు, విసిరేయకూడదు అని చెప్పేసి చిన్న రూల్ పెడతాడు. ఈ రౌండ్ లో తనుజ అవుట్ అయిపోయింది, భరణి ఉన్న తర్వాత ఇమాన్యులే ఉంటారు. లాస్ట్ ఫైనల్ రౌండ్ లో ఇమాన్యుల్ భరణి పడుతుంది. అయితే ఇక్కడ మళ్ళీ ఇంకో చిన్న ట్విస్ట్ ఇస్తాడు. అసలు అంటే ఎక్కువ మంది ఎవరికి సపోర్ట్ ఉన్నారు, ఎవరు ఎవరికి సపోర్ట్ చేయకూడదు అంటే మనం కొంచెం చిన్న రూల్ పెడదాం అని చెప్పేసి రూల్ పెడతారు. ఆ రూల్ ఏంటంటే మీకు ఎవరైతే నచ్చుతారో వాళ్ళిద్దరిని, మీకు సపోర్ట్ చేసే వాళ్ళని ఇద్దరిని మీరే ఎంచుకోండి అని చెప్పేస్తే ఇమాన్యుల్ వచ్చేసి మన శ్రీజనును డెమన్ పవన్ ఎంచుకుంటాడు. పక్కా ఇది స్మార్ట్ ప్లే అండి, ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, గేమ్లు బాగా ఆడతారు ఫిజికల్గా. ఎందుకంటే ఆల్రెడీ ఆడిన డెమన్ పవన్ తో ఆడింది ఇమాన్యుల్, మళ్ళీ శ్రీజ కూడా గేమ్స్ ఎట్లా ఆడుతుందో ఇమాన్యుల్కి ఒక ఐడియా ఉంది కాబట్టి ఆ విషయంలో డెమన్ పవన్ శ్రీజని ఇమాన్యుల్ ఎంచుకుంటాడు. నాకు కూడా బాగా నచ్చింది, బాగా అనిపించింది. హరీష్ వెయిట్ చేస్తూ ఉంటాడు, అంటే భరణి మీద కోపంతో ఈ 4 రౌండ్లలో కూడా ఇమాన్యుల్కి సపోర్ట్ చేస్తూ ఉంటాడు హరీష్. భరణికి భరణికి వేస్తూ ఉంటుంది బాల్. అదే విషయంలో హరీష్ ఎంచుకుంటాడేమని చెప్పేసి ఇమాన్యుల్ అనుకున్నాడు. కానీ ఇమాన్యుల్ గుడ్ డిసిషన్, ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా ఉంటే కొంచెం గేమ్ బాగా ఆడతారు, ఈ ఇసరడం గట్టిగా ఇసురుతారు అని చెప్పేసి వాళ్ళిద్దరిని ఎంచుకుంటాడు. తర్వాత వచ్చేసి భరణి కరెక్ట్ ఎంచుకోలేదు అనిపించింది. రాముని ఎంచుకోవడంలో ఓకే. తర్వాత దివ్యాని ఎంచుకున్నాడు, నాకు కొంచెం కరెక్ట్ కాదనిపించింది. నాకు తెలిసి దాని ప్లేస్లో కళ్యాణ్ ఆల్రెడీ దీంట్లో కాబట్టి ఒకవేళ ఇంకెంచుకోవాల్సి వస్తే మన ప్రియాని ఎంచుకున్నా బాగుండు, ఆమె ఫోకసింగ్ బాగుంటుంది, గేమ్ విషయంలో బాగా ఆడుతుంది. అరవడం విషయం పక్కన పెట్టడం కానీ గేమ్ విషయం బాగా ఆడుతుంది. ప్రియాని ఎంచుకుంటే బాగుండు అనిపించింది. కానీ మరి ఏమో ఆయన రామును పోతుంది, ఎందుకంటే ఒక దివ్య వచ్చేసి ఆమె కొంచెం బాగా చెప్పింది ఆయన గురించి, నా గేమ్ నీ గేమ్ బాగుంటుంది, నువ్వు టాప్ 1లో ఉంటావు అని చెప్పేసి అన్నది కదా. ఆ విషయంలో దివ్యాని ఎంచుకున్నాడు ఏమో అనిపించింది కానీ ఆ విషయంలో ఫెయిల్ అయ్యిండు. నెక్స్ట్ రౌండ్ వచ్చేసి మంచి పోటాపోటీగా జరిగింది. ఆ రౌండ్ లో ఇమాన్యుల్ వచ్చేసి కొత్త కెప్టెన్ అవుతాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 2 టైమ్స్ ఓడిపోతాడు ఇమాన్యుల్. ఎవరి మీద? డెమన్ పవన్ మీద క్యాప్టెన్సీ టాస్క్ లో. ఒకే క్యాప్టెన్సీ టాస్క్ లో 2 సార్లు ఓడిపోతాడు. ఒకసారి ఏమో రాంగ్ జరిగింది క్యాప్టెన్సీ ప్రాసెస్ అని చెప్పేసి ఒకసారి అయింది, రెండోసారి మళ్ళీ నాలుగుసారి ముందే జరిగింది కదా అదొకసారి అయింది. ఆ 2 సార్లు డెమన్ పవన్ మీదనే ఇమాన్యుల్ ఓడిపోతాడు. ఆ డెమన్ పవన్ మీద ఓడిపోయిన ఇమాన్యుల్ మళ్ళీ అదే డెమన్ పవన్ చేతితోటే క్యాప్టెన్సీ బ్యాడ్జ్ని మళ్ళీ ధరిస్తుంటాడు. అది హైలైట్ అండి, ఎందుకంటే 2 సార్లు ఓడిపోయిన తన చేతితోటే మళ్ళీ క్యాప్టెన్సీ బ్యాడ్జ్ తనకు పెట్టిస్తాడు. అది అంటే చూడు, విధి ఎంత విధి వింత నాటకం ఆడిద్దో చూడండి. 2 సార్లు ఓడిపోయిన తనతోటే క్యాప్టెన్సీ బ్యాడ్జ్ తీసుకొచ్చి తలిగించేటట్టు చేసుకున్నాడు ఇమాన్యుల్. సరే, ఇమాన్యుల్ కూడా ఒప్పుకుంటాడు, ఇది నేను ఇండివిజువల్ గేమ్ కాదు, నేను కష్టపడి పెద్ద కష్టపడ్డదైతే ఏం కాదని నాకు అనిపించింది, మీ అందరి సమిష్టి కృషితోటే నేను గెలిచిన అని చెప్తాడు. ఈ మాట బాగుంది, ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టే అసలు ఇందులో ఏం లేదు, అసలు ఇది క్యాప్టెన్సీ టాస్క్ అనే అంత మ్యాటర్ లేని గేమ్ అని చెప్పేసి నేను అనుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఒక ట్విస్ట్ జరిగింది అనమాట. మొత్తం నైట్ అయిపోయింది. ఒక అరౌండ్ 2 అవుతుంది టైము. ఆ టైంకి బిగ్ బాస్ కొత్త అనౌన్స్, అర్ధరాత్రి కొత్త అనౌన్స్మెంట్ చేస్తాడు మన బిగ్ బాస్. అందరినీ లేపుతాడు, నిద్ర లేపుతాడు. అందరు లేచి ఏంటి మీ వీళ్ళు ఎగ్జైట్మెంట్ ఉండదు కదా, ప్రియా అవును శ్రీయ ఏంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ, నా కొత్త వాళ్ళు వచ్చిర్రా, లైట్ చేస్తుండ్రు వాళ్ళు. ఎట్లా అంటే చిన్నపిల్లలు వావ్ కరెంట్ వచ్చింది కరెంట్ పోయింది అని చెప్పేసి అంటారు చూసినాం, ఆ టైపు అబ్బా కరెంట్ వచ్చింది అని చెప్పేసి వీళ్ళు కొంచెం ఎగ్జైటింగ్ అవుతాము. సరే అని చెప్పేసి అందరినీ సోఫాలో కూడా కూర్చోబెడతారు బిగ్ బాస్. ఏంటి మ్యాటర్ అంటే మనకి ఇప్పుడు 2 డేస్ బ్యాక్ మనకి యాపిల్స్ సీడ్స్ వచ్చినాయి, యాపిల్స్ ఓపెన్ చేస్తే సీడ్స్ వచ్చినాయి కదా. ఇందులో రెడ్ సీడ్స్ వచ్చిన వాళ్ళు ఒక 5గురు ఉన్నారు. హరీష్ కి, రాముకి, డెమన్ పవన్ కి, కళ్యాణ్ కి, హరీష్ కి.
వీళ్ళ ఐదుగురికి రెడ్ సీడ్ వస్తుంది. ఈ రెడ్ సీడ్ గురించి అది 2 days అవుతుంది ఈ యాపిల్స్ మనల్ని ఓపెన్ చేసి ఈ సీడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక్కడ బిగ్ బాస్ మీకు ఒక అనౌన్స్మెంట్ చేస్తుండు, మీకు రెడ్ సీడ్ వచ్చిన వాళ్ళు ఒక ప్రత్యేకమైన పవర్ని పొందుతారు. ఆ పవర్తో మీరు ఒక విషయం చేయొచ్చు. ఆ విషయం ఏంటంటే, మీకు ఎవరైతే అనర్హులు లేకుంటే ఈ ఇంటి నుంచి బయటికి పంపాలని మీరు అనుకుంటున్నారో ఒక వ్యక్తిని, ఆ వ్యక్తిని బయటికి పంపడానికి ఈ రెడ్ సీడ్ పవర్ మీకు ఉపయోగపడుతుంది. మీరు డిస్కషన్ చేసుకొని ఇంటి నుంచి బయటికి పంపడానికి ఎవరు అన్నారు పంపడానికి అర్హులో ఒకసారి డిస్కషన్ చేసి బిగ్ బాస్ చెప్పండి అని చెప్తే వీళ్ళు ఒక రూమ్లోకి సపరేట్ బెడ్రూమ్లోకి పోతారు. పోయేసి హరీష్ ఒకటే మ్యాటర్ చెప్తాడు, దివ్య విషయంలో క్లాస్ దాయడం అని చెప్పేసి కొంచెం తప్పని నేను అనుకుంటున్నా, అది కరెక్ట్ కాదు. ఇక మనకి నాకు తెలిసినంత వరకు ఈరోజు ఫ్రైడే మనకి టెలికాస్ట్ అయింది గురువారం కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం వరకు ఉండదు. సోమవారం నామినేషన్లో టైం వచ్చేసి ఆమెకు అవకాశం ఇస్తాడు. అవకాశం ఇచ్చిన దాంట్లో ఎవరిని నామినేషన్ చేయాలి అని చెప్పేసి వీక్ అంతనా లేక ఒక వీక్ అంతనా లేకుంటే 2 వీక్సా 3 వీక్సా, తర్వాత ఏమి ఇస్తాడో తెలియదు కానీ ఒక బిగ్ బాంబ్ అయితే ఇస్తాడు, ఆమెకి పవర్ ఇస్తాడు. ఆమె నెక్స్ట్ వీక్ నామినేషన్లో ఉండొద్దని ప్లాన్ చేసిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు సీక్రెట్ రూమ్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే థర్డ్ వీక్లో సీక్రెట్ రూమ్కి వెళ్ళాల్సిన అంత విషయం అయితే లేదు. కానీ సీక్రెట్ రూమ్ పంపించిండ్రు. ఈ వీక్ ఉంటే నామినేషన్లో ఈమెను పెడతారు, ఈమె నామినేషన్లో ఉండద్దు, కొంచెం గేమ్ కిక్ ఇస్తుంది బిగ్ బాస్ విషయంలో. గేమ్ని టర్న్ చేసేది ఈ 3 వీక్స్లో గేమ్ని కొంచెం మలుపు తిప్పి ఆటని ఆసక్తి చేసింది మాత్రం అసలు ఏ నిస్సందేహం లేకుండా చెప్పాల్సిన పేరు ఒకటే పేరు, సంజన. కాబట్టి ఆమెని మళ్ళీ ఈ వీక్ నామినేషన్ నుంచి మనం తొలగించాలి అని చెప్పేసి బిగ్ బాస్ ఒక చిన్న ప్లాన్ వేసి సీక్రెట్ రూమ్ అని పెట్టిండు అనుకుంటా. నాకు తెలిసి శుక్రవారం రాదు, శనివారం రాదు, ఆదివారం రాదు, సోమవారం రోజు నామినేషన్ అంటే మనకి టెలికాస్ట్ అయ్యేది సోమవారం. యాక్చువల్గా ఆమె సండే రోజు వాళ్ళు మనకి ఎట్లాగో సాటర్డేనే అయిపోయింది ఈ షూటింగ్ అంతా, ఇది Bigg Boss Saturday program, Sunday program, ఈ 2 డేస్లో షూటింగ్ అయిపోయింది కాబట్టి ఆమెని సండే రోజు ఇంట్లోకి వదులుతాడు. మనకు అది మండే రోజు టెలికాస్ట్ అవుతుంది ఇది నామినేషన్ ప్రక్రియ. ఈ నామినేషన్ ప్రక్రియలో టైంకే వదిలేసి ఆమెకు బిగ్ బాంబ్ ఏదో అప్పచెప్తాడు. ఆ బిగ్ బాంబుని ఎలా యూజ్ చేస్తాడు సంజన? హరీష్ మీద వదులుతుందా, రాము మీద వదులుతుందా? ఈ 3 డేస్లో మాట్లాడిన పాయింట్స్, సాటర్డే రోజు మాట్లాడిన పాయింట్స్ నాకు తెలిసినంత వరకు స్టేజ్ మీదకి తీసుకొస్తారు అని అనుకున్న వేరే సీక్రెట్ రూమ్లో పెట్టినా కానీ కొంచెం వాళ్ళకి ఐడియా ఉంటుంది, అంత ఈజీగా ఎట్లా పంపిస్తారు, సంజన ఎలిమినేషన్ అయిపోయిందని చెప్పేసి ఎట్లా పంపిస్తారు, ఆమెకి నాకు సార్ వచ్చేసి ఎలిమినేషన్ అని చెప్తే బయటకు వచ్చి స్టేజ్ మీద ఆమె జర్నీ చూడాలి, పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్ జరగకుండా ఎట్లా పంపిస్తారని వాళ్ళకు ఒక చిన్న థాట్ వస్తుంది. తెలిసిన వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడతారు, ఆమె వెళ్ళిపోయింది కదా అని చెప్పిన వాళ్ళు నోరు ఓపెన్ చేసి మాట్లాడేస్తారు. ఆ విషయాలే రేపు ఆమె ఇంట్లోకి వచ్చినాక వాళ్ళకి ప్రమాదంగా మారుతాయి.
ఓకే, ఏదేమైతే ఉంది, ఈరోజు విషయానికి వస్తే ఈరోజు మంచిగా ఆడింది ఎవరు అనుకుంటే దివ్య అనే చెప్పాలి. ఆడింది అని చెప్పొద్దు, మనం బయట ఉన్నా కానీ వాళ్ళు నాకు రేపు ఓటింగ్లో ఏదన్నా వేయాలి అన్నా కానీ నాకు ఓటింగ్లో కానీ సపోర్ట్ చేయరు, గేమ్లో కానీ సపోర్ట్ చేయరు అనే విషయం మైండ్లో లేకుండా బయట ఏం జరిగిందో కరెక్ట్గా అదే పాయింట్స్ని వాళ్ళకి ఎవరెవరికి ఏ పాయింట్లు పెట్టాలని అందరికి అవే పాయింట్స్ పెట్టింది, ఏ భయం బెరుకు లేకుండా. ఎందుకంటే కొత్తగా వచ్చింది కాబట్టి కొంచెం ఉంటుంది, అరే నేను వాళ్ళకి ఈ పాయింట్ ఇంకా కలిసిపోలే, ఆమె కలిసిపోకముందే వచ్చిన రోజు ఫస్ట్ డేనే ఈ టాస్క్ ఇచ్చేసి ఎవరిని ఏ ఏ ప్లేస్లో పెడతాం అని చెప్పేసి అడిగితే కొంచెం మెరుగ్గానే ఉంటుంది. కాకపోతే ఆమె పర్ఫెక్ట్గా చెప్పింది, ఒక్కరికి కూడా తక్కువ ఏది కొంచెమైనా డౌన్ చేసి చెప్పకుండా ఎవరికి ఏ పాయింట్ పెట్టాలో ఆ పాయింట్ పెట్టింది. అదేవిధంగా క్యాప్టెన్సీ టాస్క్ ఆడింది, కానీ అది సపోర్టింగ్ గేమ్ కాబట్టి ఆమెకు అంత సపోర్టింగ్ ఉండదు కాబట్టి ఆ విషయంలో సపోర్టింగ్ లేదు కాబట్టి ఫస్టే ఎలిమినేట్ అయింది, అవుట్ ఆఫ్ the game అయింది. ఓకే, ఈరోజు ఎపిసోడ్కి వస్తే ఇవి విషయాలు, పెద్దగా లేదు. ఇమాన్యుల్ వచ్చేసి క్యాప్టెన్ అయ్యిండు. ఈరోజు వచ్చేసి అప్డేట్ ఇవి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.